ఎప్పుడన్నా మీ బస్తీలో కలెక్టర్లు వచ్చిండా అమ్మా? వచ్చిండా? ఎప్పుడన్నా మంత్రి వచ్చిండా? ఎవడన్నా ఆర్డీఓ వచ్చిండా? ఎవడొత్తాండు? పోలీసులను పట్టుకొని, వాళ్ళ కాపల పోలీసు వాళ్ళు వస్తారు, డోజర్లు పట్టుకొని, జేసీబీలు పట్టుకొని, ఇవాళ పోలీసు వాళ్ళని పట్టుకొని ఈ చిన్న చిన్న దిక్కులేని పైరవికి ఆస్కారం లేని, ఇవాళ వాళ్ళకు దుఃఖం తప్ప ఏడుపు తప్ప ఇంకోటి లేని వాళ్ళు తిరుగుబాటు చేసేవాళ్ళు కూడా కాదు, వాళ్ళు శాపనార్థాలు పెట్టి తప్ప ఏం కాదు. ఇలా వాళ్ళ కోసం వస్తున్నారు, ఇలా వాళ్ళ కోసం వస్తున్నారు. ఇవన్నీ వీటి మీద పెద్ద ఎత్తున నేనే ఈ హైదరాబాద్లో ఒక పాదయాత్ర బస్తీలలో పెట్టుకుంటా, ఇంకా పెద్ద ఎత్తున ఇది శాంపుల్గా ఒక హెచ్చరిక చేయడానికి వచ్చిన దీంతో జ్ఞానోదయమై బుద్ధి తెచ్చుకొని మీరు మర్యాదగా ఈ సమస్య పరిష్కరించండి, లేకపోతే మీతో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నీ పోలీసులు ఏం చేస్తారో, నీ పోలీసులు ఏం చేస్తారో, నీ రెవెన్యూ అధికారులు ఏం చేస్తారో, నీ అధికారం ఏం చేస్తారో మీ అంతు చూసే బాధ్యత మా చేతుల్లో ఉన్నది. మా ప్రజల పక్షాన మేము నాయకత్వం వహిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.